Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం ప్రధాన రహదారిలోని పెదబొడ్డేపల్లి 4 రోడ్ల జంక్షన్ కూడలలో గత కొద్ది రోజులుగా మురుగునీరు రోడ్లపై ప్రవహిస్తూనే దుర్గంధం వెదజల్లుతూ ప్రజలకు ఇబ్బంది కలుగజేస్తున్న మాట అందరికీ తెలిసిందే. ఇటు వైజాగ్ కానీ, అటు చోడవరం కానీ, ఇటు కోటవురట్ల కానీ నర్సీపట్నం వెళ్ళి వచ్చేవారికి ఈ పరిస్థితి సుపరిచితమే. అయితే మెయిన్ రోడ్లో ఉన్నటువంటి సుమారు 30 అడుగులు వెడల్పుగా ఉన్న ఈ డ్రైన్ మొత్తం కల్వర్ట్ కింద బ్లాక్ అయిపోయింది. దీంతో రోడ్డుపైకి మురుగునీరు ప్రవహిస్తూ దుర్గంధం వెదజల్లుతోంది. విషయాన్ని తెలుసుకున్న R&B అధికారులు ఈరోజు వరకు ఏమీ చేయలేదు. మున్సిపల్ అధికారులకు పలుమార్లు తెలిసినప్పటికీ ఇది తమ పని కాదనుకొని R&B అధికారులు చేయాలనుకుని వీరు అనుకున్నారు. ఏది ఏమైనా ప్రజలు ఇబ్బంది పడకూడదనే సదుద్దేశంతో ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh దగ్గరుండి మున్సిపల్ అధికారులను, శానిటరీ ఇన్స్పెక్టర్ను, మున్సిపల్ కమిషనర్ రవిబాబును, డిఈఏఈ రవిబాబును తదితరులను అక్కడకు సంఘటనా స్థలానికి రప్పించి రోడ్డుపై నీరు నిల్వ ఉండకుండా ఉండేందుకు ప్రయత్నాలు చేయించారు. ఏది ఏమైనా సాయంత్రంలోగా మురుగునీరు రోడ్డుపై ప్రవహించకుండా చూడాలని, అవసరమైతే ఈ 30 అడుగుల వెడల్పు ఉన్న కల్వర్ట్ మొత్తాన్ని క్లీన్ చేయించేందుకు జేసీబీని కూడా రప్పించే ఏర్పాట్లు చేయాలని అక్కడున్న అధికారులకు, పనివారికి ఆయన ఆదేశించారు. దీంతో మెయిన్ రోడ్డుపై ఉన్న మ్యాన్ హోలు ఉందేమో దాన్ని తవ్వాలని, లేదా ఈ కల్వర్టుకి అడ్డుగా ఉన్నటువంటి ఈ మెస్సును తొలగించడం ద్వారా నీరు ప్రవహిస్తుందేమోనని అనేక ప్రయత్నాలు చేశారు. అయినప్పటికీ వీరి ప్రయత్నాలు ఫలించలేదు. దీంతో చేసేదేమీ లేక కాస్తంత విరామం తీసుకొని జేసీబీని రప్పించి జేసీబీ ద్వారా మాత్రమే ఈ డ్రైన్కు అడ్డంగా ఉన్న ఈ మెస్సును తొలగించడం ద్వారాను, అదేవిధంగా రోడ్డు బ్రేకర్ను తెప్పించి ఆ కల్వర్ట్లో సుమారు మీటర్ మేర మొత్తాన్ని ఆ కల్వర్టుపై ఉన్న పలకను తొలగించి ఆ పనులన్నీ క్లియర్ చేయాలని ఎమ్మెల్యే వారికి ఆదేశించారు, తగు సూచనలు చేశారు. వీరితో పాటు అక్కడ ఉన్నటువంటి వైస్ చైర్మన్ తమరాన అప్పలనాయుడు, వైఎస్ఆర్సీపీ నాయకులు చీటీల రాము తదితరులు ఉన్నారు. Thank you TV Vizag.